Janasena అధ్యక్షుడు పవర్ స్టార్ pawan kalyan తన పార్టీని స్థాపించి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గుంటూరులోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా జనసేన ఆవిర్భావ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి పవన్ అభిమానులు, జనసేన కార్యకర్తలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ ఆవిర్భావ సభలో pawan kalyan ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై, అలానే అతని తనయుడు నారా లోకేష్ పై సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మంత్రి నారా లోకేష్ ఒక్కో నియోజకవర్గాన్ని ఇరవై ఐదు కోట్ల రూపాయలతో కొనుగోలు చేస్తున్నాడంటూ, టీడీపీ చేస్తున్న స్కామ్ ఇదే అంటూ అధికార పార్టీపై నిప్పులు చెరిగాడు pawan kalyan. అది మాత్రమే కాకుండా cm chandrababu naidu అసెంబ్లీలో రాజధాని నిర్మాణంపై కంటతడి పెట్టిన విషయాన్ని కూడా విమర్శించాడు. అయితే జనసేన అధినేత pawan kalyan విమర్శలపై ఎటువంటి కామెంట్స్ చేయవద్దని సీఎం చంద్రబాబు తెలుగుదేశం పార్టీ సీనియర్లకు, కార్యకర్తలకు విన్నపించుకున్నాడట. అయినప్పటికీ కొందరు టీడీపీ నాయకులు pawan kalyan పై కామెంట్లు చేయడం జరిగింది. ఎమ్మెల్యే జలీల్ ఖాన్, మంత్రి ఆదినారాయణ రెడ్డి ఇప్పటికే పవన్ వ్యాఖ్యలపై ఫైర్ అయ్యారు. ఇదలా ఉంటే ఇప్పుడు ఏకంగా సీఎం చంద్రబాబు తనయుడు నారా లోకేష్ నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో పవన్ పంచులపై కౌంటర్ గా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. సీఎం చంద్రబాబు పని ఎవరూ చేయలేరని తన తండ్రిపై ప్రశంసలు కురిపించిన నారా లోకేష్ తన తాత ఎన్టీ రామారావు గారికి, తండ్రి చంద్రబాబులకు మంచి పేరు తీసుకురాకపోయినా చెడ్డ పేరు మాత్రం తీసుకురానని అన్నాడు నారా లోకేష్. అంతేకాకుండా మొన్న పవన్ సభలో అమరావతి నిర్మాణం కోసం కంటతడి పెట్టిన సీఎంకి గుంటూరులో కలరా వచ్చి మరణించిన వాళ్ళని చూస్తే బాధ కలగలేదా అని విమర్శించడం జరిగింది. ఇక దీనిపై కూడా మంత్రి నారా లోకేష్ స్పందిస్తూ తను పుట్టినప్పటి నుండి తన తండ్రి ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా అహర్నిశలు కష్టపడ్డాడని, ఒకప్పుడు ఇల్లు ఇరుకుగా ఉందని, ఇంటి పార్కింగ్ ప్లేస్ లో మీటింగ్స్ పెట్టేవారని, ఎప్పుడూ కూడా తన తండ్రి వసతుల కోసం తాపత్రయపడలేదంటూ pawan kalyan కి స్ట్రాంగ్ రిప్లై ఇచ్చాడు నారా లోకేష్. ఏది ఏమైనా కూడా ఏనాడు ఎవరిపై కామెంట్స్ చేయని మంత్రి నారా లోకేష్ ఇలా రెచ్చిపోవడం చూసి లోకేష్ కూడా పొలిటికల్ స్ట్రాటజీ వాడుతున్నాడంటూ తెలుగు తమ్ముళ్లు సంతోషిస్తున్నారంటూ తెలుస్తోంది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త రాజకీయ సమాచారాలను మీకు అందించే మా ScubeHungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.